ప్రస్తుతం టాలీవుడ్నే కాకుండా పాన్ ఇండియానే షేక్ చేసే సినిమాలతో ఫుల్ జోష్ మీద ఉన్నారు Mythri Movie Makers. 10 కోట్లు కాదు, 100 కోట్లు కాదు, ఏకంగా ఒకేసారి 2000 వేల కోట్లతో భారీ ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టారు. టాలీవుడ్లో దాదాపు పెద్ద స్టార్లు అందరూ మైత్రి మూవీస్తో వర్క్ చేస్తున్నారు. ఇప్పుడు దాదాపుగా అందరి స్టార్ హీరోల డేట్లు మైత్రి మూవీస్ దగ్గర ఉన్నాయి. ఓన్లీ టాలీవుడ్లోనే కాకుండా అన్ని భాషల్ని కవర్ చేస్తున్నారు. ప్రస్తుతం టాలీవుడ్ కు సంబంధించిన ప్రొడక్షన్ సంస్థలలో మోస్ట్ బిజీయెస్ట్ సంస్థ ఏదైనా ఉంది అంటే అది ఒక్క Mythri Movie Makers ఏ అని చెప్పాలి. ప్రస్తుతం ఈ సంస్థ నుంచి 10 సినిమాలు నిర్మాణంలో ఉన్నాయి. పైగా అన్నీ భారీ ప్రాజెక్ట్సే. అందులో అల్లు అర్జున్ సుకుమార్ కాంబినేషన్లో పుష్ప 2, రాంచరణ్ బుచ్చిబాబు కాంబినేషన్లో RC 16, Ram Charan Sukumar కాంబినేషన్లో RC 17, NTR Prashanth Neel కాంబినేషన్లో రూపొందుతున్న భారీ సినిమా, ప్రభాస్ హను రాఘవపూడి కాంబినేషన్లో ఇటీవల ప్రారంభమైన కొత్త సినిమా, ఈ సినిమాతో కొత్తగా పరిచయం అవుతున్న సోషల్ మీడియా సెన్సేషన్ భామ ఇమాన్ ఇస్మాయిల్. ఇవే కాకుండా అజిత్తో గుడ్ బ్యాడ్ అగ్లీతో తమిళంలోకి అడుగు పెడుతున్నారు Mythri Movie Makers. మలయాళంలో ఇప్పటికే టోవినో థామస్తో నడిగర్ తిలకం సినిమా నిర్మించారు. హిందీలో గోపీచంద్ మలినేని సన్నీ డియోల్ కాంబినేషన్లో ఓ భారీ సినిమాకు సన్నాహాలు చేస్తున్నారు. మొత్తం అన్ని భారీ బడ్జెట్ సినిమాలే. మొత్తం కలిపి 2000 వేల కోట్ల పైనవుతుందని అంచనా. ప్రస్తుతం Mythri Movie Makers దూకుడుకు దరిదాపులో కూడా ఏ నిర్మాణ సంస్థ లేదనే ఇండస్ట్రీలో టాక్ బలంగా వినిపిస్తుంది. TheMad Reporter. We work for ground reality and genuinity. మరిన్ని వీడియోల కొరకు the Mad Reporter YouTube channel subscribe చేసుకోండి.